నిన్న kcr సార్ రాక రాక అసెంబ్లీకి వచ్చేవరకల్లా ఓ దిక్కు కార్ పార్టీ లీడర్లల్ల జోష్ పెరిగితే, ఇంకో దిక్కు congress లీడర్లల్లా కౌంటర్లల్లా డోస్ పెరిగింది. కడ్మోళ్ళేమో గాని కోమటిరెడ్డి సార్ అయితే కోపం మీద kcr సార్ను గట్టిగానే అరుచుకుంటుండు. మీదికెళ్ళి బీజేపీతోని brs వాళ్ళ దోస్తాను అనుకుంటా బద్నాం చేసి బండలెత్తేస్తుండు ఇట్లా.
అటు సెంట్రల్ బడ్జెట్ ఇటు స్టేట్ బడ్జెట్ 1-2 రోజులతో పెట్టే వరకల్లా పబ్లిక్ నడుమ చర్చల కంటే పార్టీల నడుమ పంచాదులే ఎక్కువైతున్నాయి. kcr రాక రాక అసెంబ్లీకి వచ్చి మా పార్టీని మేం పెట్టిన బడ్జెట్ ను మాటలు అనుకుంటా చీల్చి చెండాడతామని మాట్లాడిండు. సరే, మరి బీజేపీ కూడా సెంట్రల్ బడ్జెట్ పెట్టింది కదా, మరి తెలంగాణ మీద అంత పాయిరం ఉన్న kcr ఇదే తెలంగాణకు మోడీ సర్కార్ ఎసొంటి నిధులు ఇయ్యలేదని ఎందుకు ఖండిస్తలేడు? బయటికి వచ్చి బయటలు ఇస్తలేడు? కమలంతోని కారు పొత్తు పెట్టుకొని లోపల దోస్తాన్లు నడిపిస్తురు కాబట్టి kcr కుయ్యమనుకుంటున్నాడు అని కోపానికి వచ్చిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు.
100% అవుతుంది, చర్చలు నడుస్తున్నాయి. మా క్లియర్ కట్ సోర్స్ లేదే నేను కానీ ముఖ్యమంత్రి గారు ఏది పడితే అది మాట్లాడం కదా, మా చర్చలు తెలుసు కదా. అంత ఘోరంగా బడ్జెట్ పెడితే ముఖ్యమంత్రి గారు వెంటనే బడ్జెట్ అయిపోగానే 5 గంటలు ప్రెస్ మీట్ పెట్టిన. నేను ఢిల్లీలోనే ఉన్నా. అంత ఘోరమైన తెలంగాణకు అన్యాయం చేసి ఏపీ రియార్ అంటే 2 రాష్ట్రాలు అది. ఒక్క మాట ఇప్పటికి ఎందుకు ఖండించాలో చెప్పాలి మీరు. విలీనానికి ఇది చర్చలకు జరుగుతుంది అనడానికి ఉదాహరణ కాదా? అటువైపు అడుగులు పడుతున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ వ్యతిరేక బడ్జెట్ పెడితే, తెలంగాణ నిట్ట ముంచితే, కనీసం తెలంగాణ పేరు తీసుకోకుంటే ఎందుకు మాట్లాడతలేడు? ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టిన మా ప్రభుత్వాన్ని చీల్చెండాడతావు నువ్వు. రేపో మాపో విలీనం కాబోయే పార్టీలో తెలంగాణ పేరెత్తకుండా 8 రూపాయలు ఇయ్యలే మాకు. అలాంటి ప్రభుత్వాన్ని ఒక మాట ఎందుకు అనలే?
మంత్రి సార్ ఇట్లా మండి వాడుకుంటా మాట్లాడే వరకల్లా ఇంకో దిక్కు కారు పాటోలు కూడా కారాలు మిరియాలు నూరుతున్నారు. మీరింత మాట్లాడుతుర్రు సరే, మా పార్టీ కంటే ఒక్క ఎంపీ కూడా లేడు ఇప్పుడు పార్లమెంట్లా. మరి మీ పార్టోళ్ళు 8 మంది ఉన్నారు కదా, మరి తెలంగాణకు నిధులు ఇవ్వకుంటే ఎందుకు పంచాయత్ చేస్తలేరు అనుకుంటా లాజిక్కులు తీస్తుర్రు. ఇంక ఇప్పుడే ఇట్లుంటే రేపు అసెంబ్లీలో బడ్జెట్ మీద చర్చ చాలైనాక ఇంకెంత రచ్చుంటదో పొర్రి.
కాళేశ్వరం మీద ప్రతిపక్షమోళ్ళు పెద్ద కాకనే రేపుతురు కదా. కాళేశ్వరం అక్కర్రాదని అధికార పార్టోళ్ళు అంటే ఎందుకు అక్కర్రాదో చూడుర్రి, ఇవన్నీ నీళ్లు కాదా? ప్రాజెక్టుల నీళ్లు నిల్వలేదా? బ్యారేజీ పనికొస్తుంది కదా, ఎందుకు పనికి రాదని పనికి మళ్ళీ మాటలు మాట్లాడుతురు అనుకుంటా సర్కార్ మీదకు గరం కాబట్టిర్రు.
brs ఎమ్మెల్యేలంతా కాళేశ్వరం ప్రాజెక్ట్ సందర్శనకు పోయిండ్రు కదా, ఆడ మేడిగడ్డ బ్యారేజీల నీళ్లు చూసి మురిసిండ్రు, కాళేశ్వరంలా పూజలు చేసిండ్రు. అటెనక కన్నెపల్లి పంపు హౌజుకు పోయిండ్రు, ఆడ నీళ్ళని చూసి ఇది కదా kcr గొప్పతనం అని పొగిడిండ్రు. కన్నెపల్లి పంప్ హౌస్ కాడికి పోయి కాళేశ్వరం పంపులు ఆన్ చేసి రైతులకు నీళ్లు ఇయ్యాలి, లేదంటే 50,000 మంది రైతులతోటి ముట్టడించి మేమే కాళేశ్వరం పంపులు ఆన్ చేస్తామని సర్కార్కు అల్టిమేటం ఇచ్చిండు.
ఈ పంపులు వెంటనే ఆన్ చేయండి. మీరు అనవసరంగా రాజకీయాల జోలికి పోయి రాజకీయంగా kcr గారిని బదనాం చేయాలనే ఒక చిల్లర ప్రయత్నం ఏదైతే మీరు చేస్తున్నారో ఇప్పటికే అవన్నీ కొట్టుకపోయినాయి గోదావరి వరదలో. ఇవాళ మీరు ఏమైతే అడ్డమైన మాటలు మాట్లాడినరో అవన్నీ తప్పుడు ప్రచారాలని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది. అందుకే మేము అనేది, మీరు చేస్తారా పంప్ హౌజు చాలు చేస్తారా చెయ్యరా తేల్చి చెప్పండి. మీకు అసెంబ్లీ సమావేశాలు ముగిసేదాకా ఈ ప్రభుత్వానికి మేము గడువిస్తున్నాం. అంటే ఆగస్టు 2కు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తూ ఉన్నాయి. అప్పటిదాకా ఈ ప్రభుత్వానికి, ఎందుకంటే మేము కూడా అందరం హౌజ్లో నిలదీస్తాం, రైతుల పక్షాన ప్రభుత్వాన్ని అడుగుతాం, ఎందుకు చాలు చేస్తలేరు మీరు, అవసరమైతే ప్రత్యేక చర్చ పెట్టండి. లక్షలాది ఎకరాలకు సంబంధించిన ఎకరాలకు ఆయకట్టు నీళ్ళిచ్చే ప్రాజెక్ట్ ఇది. అట్లాంటి ప్రాజెక్టును మీరు ఎందుకు ఈ రకంగా రాజకీయ కక్షతో ఎండబెడుతున్నారు, రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ప్రజలను ఎందుకు హింసిస్తున్నారని తప్పకుండా అసెంబ్లీలో నిలదీస్తాం. ఆగస్టు 2 దాకా వేచి చూస్తాం. మీరు గనక ఆగస్టు 2 లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే, నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే 50,000 మంది రైతులతో మేము మా kcr గారి నాయకత్వంలో, మా పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం, పంపులు మేమే ఆన్ చేస్తాం, రైతులకు ఎట్లా నీళ్ళు ఇయ్యాలో చూపెడతామని చెప్పి కూడా మా పార్టీ తరఫున చెప్తా ఉన్నాం. ఉత్తమ్.
ఉత్తగా రాజకీయ కక్షతోటే kcr ను బద్నాం చేయనీకే పంపులను ఆన్ చేస్తలేరు. పంపులను చాలు చేస్తే రోజుకు 3 టీఎంసీల నీళ్లను లిఫ్ట్ చేసి అన్ని రిజర్వాయర్లు నింపుకోవచ్చు. కానీ నీళ్లను ఉత్తగా ఇడిచిపెడుతున్నారు అని తిట్టబట్టిండు. మరి వీటికి సర్కారోళ్ళు ఏం కౌంటర్ ఇస్తారో చూడాలిగా.